జై శ్రీమన్నారాయణ. ఈరోజు వీడియోలో మనం శ్రీ మహావిష్ణువు యొక్క ప్రసిద్ధ పుణ్యక్షేత్రమైన సాలగ్రామము లేదా ముక్తినాథ్ క్షేత్రం గురించి తెలుసుకుందాం. హిందువుల పుణ్యక్షేత్రాల్లో చాలా వరకు మన భారతదేశంలోనే ఉన్నాయి. శ్రీ మహావిష్ణువు యొక్క స్వయం వ్యక్త క్షేత్రమైన ముక్తినాథ్ లేదా సాలగ్రామ క్షేత్రం మన పొరుగు దేశమైన నేపాల్లో ఉంది. ముక్తినాథ్ క్షేత్రం నేపాల్ దేశంలో కాఠ్మండూరుకు నూట యాభై కిలోమీటర్ల దూరంలో గల మస్తంగ్ జిల్లాలో ఉన్న హిమాలయ పర్వత భాగమైన తొరంగ్లా ప్రాంతానికి పన్నెండు వేల అడుగుల ఎత్తులో ఉంది. పవిత్ర గండకీ నదికి సమీపంలో ఉంది. ఈ క్షేత్రంలో శ్రీ మహావిష్ణువు ముక్తినారాయణుని అనే నామంతో కొలవబడుచున్నాడు. ఇక్కడ స్వామి నాలుగు చేతులతో సాలగ్రామమూర్తిగా దర్శనమిస్తాడు. ఈ క్షేత్రంలో శ్రీ మహావిష్ణువుతో పాటు శ్రీదేవి, లక్ష్మీదేవి, గరుడ ఆళ్వార్, రామానుజులు కూడా దర్శనమిస్తారు. ఇప్పుడు మనం ముక్తినాథ్ క్షేత్రం యొక్క స్థల పురాణాన్ని విష్ణు పురాణం నుండి తెలుసుకుందాం. పూర్వము జలంధరుడు అనే రాక్షసుడు దేవతలను, మహర్షులను హింసించేవాడు. అతన్ని సంహరించేందుకు పరమశివుడు అతనితో యుద్ధం ప్రారంభించాడు. కానీ జలంధరుని భార్య అయిన బృంద యొక్క ప్రా పాతివ్రత్యం కారణంగా శివుడు జలంధరుణ్ణి సంహరించలేకపోయాడు. ఆ విషయం తెలుసుకున్న శ్రీ మహావిష్ణువు బృంద వద్దకు జలంధరుని వేషంలో వెళ్ళగా బృంద శ్రీ మహావిష్ణువుని తన భర్త అయిన జలంధరునిగా భావించి సేవలు చేసింది. అందుచేత ఆమె పాతివ్రత్యానికి భంగం కలగడం వల్ల జలంధరుడు శక్తిని కోల్పోయి యుద్ధంలో పరమశివుని చేతిలో మరణించాడు. ఈ విషయం తెలుసుకున్న బృంద శ్రీ మహావిష్ణువు చేసిన పనికి కోపం చెంది శ్రీ మహావిష్ణువును సాలగ్రామంగా ఉండిపోమ్మని శపించింది. కానీ ఆ తర్వాత తన తొందరపాటు తెలుసుకుని అక్కడే ఆత్మాహుతి చెందింది. అదే ప్రదేశంలో బృంద తులసి మొక్కగా జన్మించింది. అందుచేత శ్రీ మహావిష్ణువు యొక్క సాలగ్రామంను తులసి దళాలతో పూజించడం శ్రేష్టమని ప్రతీతి. ఇప్పుడు మనం ముక్తినాథ్ క్షేత్రం యొక్క విశేషాలు, విశిష్టతలు తెలుసుకుందాం. ముక్తినాథ్ క్షేత్రం ముక్తిని ప్రసాదించే క్షేత్రమని పురాణాలలో తెలియచేయబడింది. శ్రీ మహావిష్ణువు ఎనిమిది స్వయం వ్యక్త క్షేత్రాలలో ముక్తినాథ్ ఒకటి. అంతేకాకుండా శ్రీ వైష్ణవ నూట ఎనిమిది దివ్య దేశాల్లో ముక్తినాథ్ ఒకటి. ఈ ఆలయం సమీపంలో గల గండకీ నదిలో శ్రీ మహావిష్ణువు యొక్క సాలగ్రామములు విరివిగా లభిస్తాయి.
ఇక్కడ పుష్కరిణి నుండి నీరు నూటెనిమిది గోముఖాల ద్వారా వస్తుంది. ఈ నూటెనిమిది జలధారల నుండి వచ్చిన జలంతో స్నానమాచరించిన మానవులకు జన్మజన్మల పాపాలు తొలగిపోతాయని ప్రతీతి. ఈ క్షేత్రానికి దగ్గరలో దామోదర్ కుండ్ జ్వాలామాత ఆలయం ఉంది. ఈ జ్వాలామాత ఆలయంలో నిరంతరము జ్యోతి వెలుగుతూ ఉంటుంది. ఈ ఆలయానికి సమీపంలో అమ్మవారి యాభై ఒక్క శక్తిపీఠాల్లో ఒకటి అయిన గండకీ చండీ శక్తిపీఠం కలదు. అందుచేత ఈ క్షేత్రము శైవులకు, వైష్ణవులకు, అంతేకాకుండా బౌద్ధులకు కూడా చాలా పరమ పవిత్రమైంది. ఇంతటి గొప్ప క్షేత్రంను మనము కూడా ఒక జీవితంలో ఒకసారి దర్శించుకుని ఆ ముక్తినారాయణ యొక్క అనుగ్రహాన్ని పొందుదాం. ఈ వీడియో మీకు నచ్చితే నా వీడియోని షేర్ చేయండి, లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని ఆధ్యాత్మిక వీడియోలు చూడాలంటే దయచేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Eswari Gudimetla.